ॐ गं गणपतये नमः ॐ श्रीमात्रे नमः ओम् श्रीगुरुभ्यो नमः हरिः ॐ आपदामपहर्तारं दातारम् सर्वसम्पदाम् लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमाम्यहम् नीलाञ्जनसमाभासम् रविपुत्रम् यमाग्रजम् छायामार्ताण्डसम्भूतम् తం నమామి శనేశ్చరం ఓం ధరణీ శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యహం ఓం నమః మంగళకర కుజ గ్రహాయ నమః వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క కాలచక్రంలో గ్రహాలు సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తూ సూర్యుడి యొక్క శక్తికి దూరంగా ఉండటం వలన వక్రిస్తూ ఉంటాయి అందులో ముఖ్యంగా చాలా దూరంగా సూర్యుడికి చాలా దూరంగా ఉంటూ నిదానంగా నడుస్తూ ఇచ్చేటటువంటి ఫలితాలు కూడా స్థిరత్వంగా ఇస్తూ ప్రతి జీవి యొక్క కర్మ ఫలితాలను తన యొక్క శాసనం ద్వారా నిర్మాణం చేస్తూ ఈ జీవి ఈ విధంగా అనుభవించాలి పూర్వజన్మ ఫలితాలని ఈ జన్మలో హండ్రెడ్ పర్సెంటు ప్యూరిటీగా ఎటువంటి లోపాయకారత్వం లేకుండా భగవంతుడు పరమేశ్వరుడు ఆ గ్రహానికి ఏ పనైతే అప్పజెప్పాడో ప్రణాళికాబద్ధంగా క్రమశిక్షణకి మారుపేరు లేకుండా అంటే క్రమశిక్షణే తన యొక్క ధ్యేయంగా ప్రతి కర్మని కూడా ఫలిత రూపకంగా ముఖ్యంగా బుద్ధిని చేతనత్వాన్ని ఆలోచన ద్వారా తము చేసేటటువంటి ఆ యొక్క కార్యక్రమాలని శుభము అశుభముగా మార్చేటటువంటి శక్తి ఉన్నటువంటి గ్రహము శనిగ్రహము మరి గ్రహాలన్నిటిలో కూడా ఈయన మందగమునుడు అంటారు చాలా నిదానంగా పరిభ్రమిస్తూ ఉంటాడు మరి ఈయన జూలై పదమూడవ తేదీన వక్రించి దాదాపుగా నాలుగున్నర నెలలు తన యొక్క వక్రత్వంతో సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నుంచి పూర్వభాద్రలోకి వచ్చి ఇప్పుడు ఈ యొక్క నవంబరు ఇరవై ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై ఏడవ తేదీన అంటే ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీన ఈ మందగమనుడైనటువంటి శని భగవానుడు పూర్వాభాద్రా నక్షత్రంలో మీనరాశిలో ఉండి మరల తన యొక్క ప్రయాణంలో డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గం వైపు ప్రయాణం చేసేటటువంటి రోజు రానే వచ్చింది కాబట్టి మన యొక్క జన్మకుండలి ప్రకారము కుండలిలో ఉన్నటువంటి మేషాది మీనరాశి పర్యంతము పన్నెండవ భావమైనటువంటి మరి ఈ యొక్క మీనరాశిలో జలరాశిలో ఈ యొక్క శని భగవానుడు నిదానంగా మరలా తన యొక్క ప్రయాణాన్ని ముందుకు జరుపుతూ తను ఇచ్చేటటువంటి ఫలితాలు ముఖ్యంగా వృషభరాశి మీద మూడో దృష్టి చేత వృషభ రాశి మీద ఏడో దృష్టి చేత కన్యారాశి మీద పదో దృష్టి చేత ధనుస్సు రాశి మీద తన యొక్క దృష్టి చేతనే ఈ యొక్క రాశుల యొక్క ప్రభావాలు కొన్ని రాశులు వారికి ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తూ అలాగే కుంభరాశి మీనరాశి మేషరాశి వీరికి మరల పరిపూర్ణమైనటువంటి ఏలినాటి శని యోగము కలుగుతోంది అలాగే సింహరాశి వారికి అష్టమ శని ప్రాబల్యము పెరుగుతోంది ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రాబల్యము కన్యారాశి వారికి సప్తమ స్థానంలో వేధ కారకుడై వేధాస్థానంలో శని యొక్క దృష్టి డైరెక్ట్గా కన్యారాశి మీద పడడం ద్వారా శని దోషం తగులుతోంది కాబట్టి ఇన్ని రాశులు వారికి శని యొక్క దృష్టి చేత శని యొక్క స్థితి చేత అట్లాగే శని ఉన్నటువంటి రాశి అయినటువంటి గురు రాశి కాబట్టి ఇటు గురువు ధనాన్ని సంతానాన్ని వివాహాన్ని అఖండమైనటువంటి రాజయోగాలని దూర ప్రాంతాలలో నివసిస్తున్న వారిని ఇట్లా అన్ని రకాలైనటువంటి విషయాల మీద ఈయన యొక్క శక్తి అనేటటువంటిది ప్రభావితం చేస్తూ ఉంటుంది దీనికి తోడు ఈయనకి విరుద్ధ ఈయనకి విరుద్ధమైనటువంటి గ్రహము కుజగ్రహము శత్రుగ్రహము మరి ఈ మహానుభావుడు ఇప్పటి వరకు తన యొక్క సొంత రాశిలో ఉండి అనురాధ నక్షత్రంలో ఉండే చాలా ఘోరాలు చేశాడు ఒక పక్క రోడ్డు ప్రమాదాల అగ్నిప్రమాదాల ప్రమాదాల అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఆపదలని యుద్ధాలని యుద్ధ మేఘాలని ఎన్నో రకాలుగా అస్త్రశస్త్రాలని యూజ్ చేసేటటువంటి ఉపయోగించే పరిస్థితిని తెచ్చాడు మహానుభావుడు కుజుడు కాబట్టి ఈ కుజగ్రహము మహా ఆవేశమైనటువంటి ఆలోచన రాహిత్యమైనటువంటి అన్నిటిల్లో నేనే ముందు అనేటటువంటి చేతనత్వము కలిగినటువంటి దూకుడు స్వభావం కలిగినటువంటి అనుకున్న వెంటనే ఫాస్ట్గా చేసేటటువంటి గ్రహము ఈ కుజగ్రహము ఈయన మిత్రరాశి అయినటువంటి అదే ధనుస్సు రాశిలోకి వస్తున్నాడు అంటే గురుగ్రహపాలితమైనటువంటి మీనరాశి మరియు ధనుస్సు రాశి రెండింటికి ఆధిపత్యము గురుగ్రహము ఈ గురుగ్రహము వక్రించి మొన్ననే వక్రించి మిథున రాశిలో శత్రుక్షేత్రంలో ఉన్నాడు అంటే రెండు పాపగ్రహాలు ఒక శత్రుక్షేత్రంలో ఉండి గురుడు వీక్గా ఉన్నట్టు మనకి లెక్కించుకోవాలి గురుడు చాలా బలహీనంగా ఉన్నాడు దాదాపుగా మే వరకు కూడా మరి ఈ గురుగ్రహ బలం లేకపోవటం వలన ఈ కుజగ్రహము శనిగ్రహము ఈ రెండు గ్రహాలు దృష్టి అపారంగా ఉంది శని యొక్క దృష్టి ఇందాక చెప్పుకున్నట్టుగా ధనస్సు రాశిలో ఉన్నటువంటి కుజుడు మీద డిసెంబర్ ఏడవ తేదీన కుజుడు ధనస్సు రాశిలోకి అడుగు పెడుతున్నాడు అక్కడి మొదలు దాదాపుగా ఈ యొక్క కుజుడు జనవరి పదకొండున ఉత్తరాషాఢ నక్షత్రంలో అంటే జనవరి పదిహేను వరకు కూడా ధనస్సు రాశిలో ఉండి శని యొక్క దృష్టి చేత కుజుడు నాలుగో దృష్టి చేత శని చూడబడుతూ గురువు వక్రించి చూస్తున్నప్పటికీ ఆ కుజుడు యొక్క ఆవేశాన్ని నిలుపుదల చేసేటటువంటి శక్తి లేనటువంటి వాడు గురుగ్రహము కాబట్టి శని యొక్క దృష్టి కుజుడి మీద కుజుడు యొక్క దృష్టి శని మీద ఉండటం అనేటటువంటిది ఒక అయోగ్యకరమైనటువంటి బాధాకరమైనటువంటి ప్రపంచానికి మన విశ్వాస విశ్వానికి అట్లాగే కొన్ని రాసులు వారికి ముఖ్యంగా కుజ నక్షత్రాలు అట్లాగే కుజరాశులు మేష వృక్షిక రాశులకి అట్లాగే శని రాసులైనటువంటి ఆ మకరము కుంభరాశులు వారికి అలాగే కుజుడు యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర నక్షత్రము చిత్తా నక్షత్రము ధనిష్ట నక్షత్రము ఈ నక్షత్రాల వారికి శని నక్షత్రాలైనటువంటి పుష్యమి నక్షత్రము అట్లాగే అనురాధ నక్షత్రము ఉత్తరాభద్ర నక్షత్రము ఇవి శని నక్షత్రాలు ఈ నక్షత్రాల వారు ఈ రాశులకు సంబంధించినటువంటి ఆధిపత్యం కలిగినటువంటి వారు అట్లాగే కుజ మహర్దశ అంతర్దశలు నడుస్తున్నవారు శని మహర్దశ అంతర్దశలు నడుస్తున్నటువంటి వారు తగు జాగ్రత్తలు వహించాల్సింది సుమా ఎందుకంటే ఈ కుజ దృష్టి శని మీద శని యొక్క దృష్టి కుజుడు మీద అపారమైనటువంటి దోషాలను కలుగు చేస్తున్నాయి ప్రపంచానికి పీడ కలుగుతున్నట్టుగా మనం భావించాలి ఎందుకంటే మన రాసులకి మన యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి దశలు అంతర్దశలు యోగిస్తే ఇవి కొంతవరకు మనల్ని టచ్ చేసి వదిలేస్తాయి అవి మనల్ని కాపాడుతాయి జన్మజాతకంలో ఈ కుజుడు శని కూడా పాప పాప నక్షత్రాలలోండి పాపస్థానాలకు సంబంధించిన భావాలను కనుక మనకి చూపిస్తే మటుకు ఈ యొక్క గోచార స్థితి జన్మజాతకంలో మనకు ఉన్నటువంటి కుజశనుల యొక్క స్థితి కనుక ఆట్లాడుకుంటే అట్టడుకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఆరోగ్యం ఎందుకంటే వీరు ఈ ఇద్దరు గ్రహాలు కూడా దీర్ఘకాలిక అనారోగ్య బాధలని సూచించేటటువంటి గ్రహాలు యుద్ధాలని యుద్ధ వాతావరణాన్ని కలుగు చేసేటటువంటి వాళ్ళు ఎటువంటి విషయాన్నైనా ఎడబాటు చేసి విడదీసేవాళ్ళు ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విడదీరాని విడదీసేటటువంటి పరిస్థితి కలుగుతుంది ఈ యొక్క దృష్టి భేదము అట్లాగే అప్పుల బాధలు ఎక్కువ అవుతాయి శత్రువులు పరాయ దేశస్తులు కావచ్చు మన జాతక చూస్తే కనుక మా గోచారంలో కొన్ని రాశులు వారికి వాళ్ళు లేకపోతే పెద్దవాళ్ళు లేకపోతే సంతానము ఇట్లా ఎన్నో రకాల సంబంధాల వాళ్ళు శత్రువులే మనకి శత్రు వృద్ధి కలుగుతుంది అట్లాగే రుణ వృద్ధి కలుగుతుంది అవసరం లేనటువంటి అనారోగ్యాలు ప్రబలే అవకాశం ఉంటుంది ఈయన అగ్ని తత్వంలో అగ్నిరాశిలో ఉండి అగ్నితత్వపు గ్రహమై మరి జలతత్వములో ఉన్నటువంటి భూతత్వ వాయుతత్వకారకుడైనటువంటి శనిని చూడటం అనేది కొంత వా అగ్ని మరియు జలతత్వపరమైనటువంటి ఎన్నో ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది వాయు సంబంధిత పరమైనటువంటి ఎన్నో దోషాలు లోపాల వలన ఎంతోమంది మరణించే అవకాశము కూడా కలుగుతోంది ఎన్నో ప్రమాదాలు జలాంతర్గాములు కానీ జలం లోపల కానీ కాకపోతే అగ్నికి సంబంధించినటువంటి కీలలు కానీ ఎన్నో ఇబ్బందులు పడే అవకాశం ఉంది దీనికి తోడు భార్యాభర్తలు మధ్య సంబంధము కావచ్చు లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుందాం అనుకున్న వాళ్ళకి విభేదాలు కలగచ్చు ఎందుకంటే ఈ శుక్రుడు కుజరాశిలో ఉండి ఎన్నో ఇబ్బందులు కలుగు చేస్తూ ఉండొచ్చు కొంతమందికి ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పది వరకు కూడా కుజుడు శుక్రుడు శని ఈ మూడు గ్రహాలు కూడా అంటే దాదాపుగా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పన్నెండు సంక్రాంతి వరకు శని ఈ కుజశుక్రుడిని చూడటం కుజుడు శుక్రుడితో కలవటం వలన భార్యాభర్తల మధ్య సంబంధాలు తెగిపోవటము ఇబ్బందులు పడటము లేకపోతే మఠాధిపతులు పీఠాధిపతులు ఎన్నో రకాల దేవస్థానాలలో కొన్ని లైంగికకరమైనటువంటి చర్యల వలన ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు ఇబ్బందులు పడటము గురుస్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి దోషప్రదము అట్లాగే ముఖ్యంగా ప్రయాణాల ఎందు కుజశుక్రులు మరి మనకి యాంత్రికపరమైనటువంటి దోషాలని ఎన్నో వాహన ప్రమాదాలని సూచించేవాళ్ళు శని భగవానుడి యొక్క దృష్టి వలన ఈ కుజ శని శుక్రుల యొక్క దోషము ఏ ఎవరైనా బిల్డింగ్లు కడుతున్నట్లయితే ఆ బిల్డింగ్లు కూ కూలిపోవటము అట్లాగే ఏదైనా బ్రిడ్జ్లు కడుతుంటే కనుక అంటే ఇంటర్నేషనల్గా కానివ్వండి లేకపోతే నేషనల్ వైజ్ కొన్ని ఇబ్బందులు కలగటము అట్లాగే ఈ యొక్క దృష్టి భేదం వలన భార్యాభర్తల మధ్య విభేదాలు కలగటము వాహన ప్రమాదాలు జరగటము అట్లాగే ప్రతి పనిలో ఆలస్యము కావటము జరగడానికి అవకాశం ఉంది మరి మేషాది రాశి పర్యంతము మీన పన్నెండు రాశుల వారికి ఏ ఏ రాసుల వారికి ఈ యొక్క గ్రహాల వలన ఏ ఏ సమస్యలు కలుగుతాయి అట్లాగే వీటికి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ సంక్రాంతి వరకు కూడా హనుమత్ ఉపాసన తీసుకోండి అంటే మానసికంగా కావచ్చు దీక్షాపరంగా కావచ్చు మానసికంగా హనుమంతుడికి సంబంధించిన హనుమాన్ చాలీస చదవండి అట్లాగే కుజ శనిగ్రహాలకు సంబంధించినటువంటి ఇందాక నేను చెప్పిన స్తోత్రాలని దాదాపుగా ఏడు సార్లు పంతొమ్మిది సార్లు రోజు చదవండి కొంతమంది జాతకాలలో జన్మజాతకాలలో ఎన్నో రకాల సమస్యలు కనుక అనుభవిస్తూ శత్రు రోగ రుణపరంగా అనుభవించిన ప్రమాదాలు జరుగుతున్న మాలాంటి గురువులని ఆశ్రయించి వారి యొక్క జన్మ పత్రికని వారి యొక్క జన్మ సమయాన్ని ఇచ్చి వారి జాతకంలో కలుగుతున్నటువంటి ఆ దశలు అంతర్దశలు ఏంటో తెలుసుకుంటూ గోచారంలో ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలుసుకొని వాటికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి దోష పరిహారాల్ని ఆచరించుకొని అది లింగ లింగరూపేణా అభిషేకము లేదా దాన దానరూపేణా ఏదో రూపకంగా ప్రదక్షిణాలు దేవాలయంలో కావచ్చు గురువులకి దాన ధర్మాదు పరంగా కావచ్చు హనుమంతుడికి అర్చనల ద్వారా కావచ్చు హనుమత్ వ్రతం ద్వారా కావచ్చు ఏదో రూపకంగా హనుమంతుల వారిని ఎక్కువగా ఆరాధించాలి అట్లాగే కుజశనుల శాంతి అర్థమై అందరూ కూడా ఈ యొక్క కుజశనులకి సంబంధించిన స్తోత్రపారాయణ రోజు చేయండి దానికి తోడుగా హనుమంతుడికి సంబంధించినటువంటి హోమాన్ని చేయటం చాలా విశేషము ఇట్లా జాతకరీత్యా ఏదైనా ఉంటే గనక తప్పకుండా సంప్రదించి దానికి తగ్గ పరిష్కారాలు ఆచరించుకొని మీ జన్మ జన్మజాతకరీత్యా గోచారంలో కలిగేటటువంటి దుర్ దుస్సంఘటనలు కావచ్చు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని కావచ్చు తొలగించుకోవడానికి మీ ప్రయత్నం మీరు చేయవలసిందిగా మరి అనుకుంటూ ఈ యొక్క మేషాది ద్వాదశి రాశి పర్యంతము ఈ జనవరి పద్నాలుగు వరకు కుజశనుల యొక్క ప్రభావము ఏ ఏ రాశులు వారికి ఏ విధంగా ఉంటుందో మరి తెలుసుకుందాం ఓం ఆంజనేయాయ నమ తులారాశి తులారాశి వారికి ఈ డిసెంబరు నెల అలాగే జనవరి పదిహేను వరకు కూడా కుజగ్రహ శనిగ్రహ ప్రభావము ఒకందుకు చాలా మేలు చేస్తుందని చెప్పుకోవాలి తులారాశి వారికి ఎందుకంటే మూడులో ఉన్నటువంటి కుజుడు అట్లాగే డిసెంబరు ఇరవై ఒకటి నుంచి జనవరి పది వరకు కూడా జన్మరాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు కుజగ్రహంతో కలిసి మూడిలో ఉండటము అట్లాగే ఆరో స్థానంలో ఉన్నటువంటి శని మహానుభావుడు వీరు వీరు సంకల్పి అంటే రెండు పాపగ్రహాలు ఉండాల్సినటువంటి స్థానంలో ఉండటం వలన వీరు చేసుకున్నటువంటి కర్మ ఫలితాలని శుభంగా అనుభవించేటటువంటి రోజులు చక్కగా ముందున్నాయని చెప్పుకోవచ్చు ఎందుకంటే మూడులో ఉన్నటువంటి కుజుడు వలన ధనపరమైనటువంటి ఆకస్మికంగా సహాయ సహకారాలు తండ్రి వలన కావచ్చు లేకపోతే వారు చేసుకున్నటువంటి కర్మానుసారం కావచ్చు చక్కగా లభించే అవకాశం కలుగుతోంది లేకపోతే తల్లి వలన కావచ్చు లేకపోతే వారికి ఉన్నటువంటి సంతానపరంగా పరంగా కావచ్చు కాస్త ఆర్థిక లావాదేవీల విషయంలో కావచ్చు బంధుమిత్రాదుల యొక్క సహాయ సహకారాల వలన కావచ్చు లేకపోతే ప్రయాణాలు చేసేటటువంటి అంటే శుక్రుడు ఎంటర్ అయిన తర్వాత వీరు ప్రయాణాల పరంగా సంపాదించే సంపాదన పరంగా కావచ్చు లేదా ప్రయత్నపూర్వకంగా వీరు ఉద్యోగాలను అన్వేషిస్తున్నటువంటి వారికి ముఖ్యంగా ఇది రెండు కూడా దూర ప్రాంతాలలో ఉన్నటువంటి విదేశీ విద్యార్థులకు సంబంధించిన విషయాలు కావచ్చు వారికి సంబంధించిన ఉద్యోగ ప్రయత్నాలలో సక్సెస్ రేటు చక్కగా వృద్ధి చెందడానికి శని భగవానుడు కూడా ఇప్పుడు రుజుమార్గంలో అనుకూలంగా ఉన్నాడు కుజుడి యొక్క దృష్టి ఆర్థిక పరంగా కూడా వెసులుబాటుగా కనిపిస్తోంది ఏదో సహాయ సహకారాలు కావచ్చు తల్లి యొక్క ఆశీర్వచన బలం కావచ్చు వీరిని అకస్మాత్తుగా ద ఉద్యోగరీత్యా ధనాన్ని కూడబెట్టుకునేటటువంటి పరిస్థితి కనబడుస్తోంది అట్లాగే కొంత ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమన్నా ఉన్నా కొంత తొలగించే ప్రయత్నం కూడా ఈ శని భగవానుడు ఇస్తున్నాడు అట్లాగే ముఖ్యంగా మీరు ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగరూకతతో ఉండాలి ఎందుకంటే అవతలవాడు మిమ్మల్ని లిఫ్ట్ అడిగి ఏదైనా సహాయము అడిగినప్పుడు కొంచెం మీ యొక్క ఆలోచన చాలా సున్నితంగా సరళంగా ఆలోచించే శక్తి మీకు ఉండాలి ఆవేశపడి అవతలవాడికి నేను సహాయం చేయాలి అనేటటువంటి ఉద్దేశం ఉంటే ధనపరంగా కావచ్చు వాడే మీకు శత్రువే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి ప్రయాణాల ఎందుకు కొంచెం జాగ్రత్త వహించాలి అట్లాగే కోర్టు కేసుల విషయాలలో ఎవరైనా సరే అన్నదమ్ముల పరంగా ఆస్తుల పరంగా కుటుంబ వ్యవహారాల పరంగా ఏదైనా సమస్యలు ఉన్నా సంతాన పరంగా కానీ తల్లి యొక్క ఆస్తుల పరంగా కానీ మీకు రావాల్సినటువంటి అంత అంతకుముందు ఎవరికైనా పెట్టుబడులు పెట్టినా ఆ పెట్టుబడులు రావాలన్నా అట్లా ఏదైనా సరే ఈ కోర్టుకు సంబంధించిన విషయాలలో మీ సంకల్పానికి తగ్గ విజయము మీ యొక్క ధైర్యము సాహసము లక్ష్మీ కటాక్షము కలుగుతుందని చెప్పుకోవచ్చు తులారాశి వారికి అట్లాగే శుక్రుడు కూడా కుజుడితో కలవటం ద్వారా ఆకస్మికంగా ఒక స్త్రీ యొక్క సహాయ సహకారాలు మీకు అందటము ఆ స్త్రీ సహాయ సహకారాల ద్వారా మీకు ఉద్యోగ ధర్మంలో కాస్త వెసులుబాటు కలగటము దాని ద్వారా ఇరువురు మధ్య ప్రేమ అనేటటువంటి ఒక అనురాగకరమైనటువంటి సౌఖ్యము కలగటము అనేటటువంటిది ఇవన్నీ కూడా కుజు శనుల యొక్క శుక్రుల యొక్క దృష్టి భేదం వల్ల కలుగుతున్నాయి కాబట్టి ఇవి ఎంతవరకు ఉంటాయనేటటువంటిది చెప్పలేము ఎందుకంటే వీరి మధ్య అనుకూలతలు తక్కువ శనికి శుక్రుడు కష్టమే కుజశుక్లులకి పడదు కుజనులకి పడదు కాబట్టి త్రికోణ బంధం నడుస్తోంది ఇది అంత అనుకూలమైన పరిస్థితి కావచ్చు ఇక్కడ సహాయం వరకే మీరు చేయటం మంచిది అనే భావన లేకపోతే ఆర్థిక పరంగా భార్యాభర్తల యొక్క సహాయ సహకారాలు ఒకరికొకరు గనక అంతర్గతంగా ఒకరికొకరు చర్చించుకొని చేస్తే జీవితంలో వ్యాపారపరంగా కూడా వృత్తిపరంగా కూడా ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యకరమైనటువంటి జీవన ఉపాధి కలుగుతుంది అట్లాగే ఏదో ఒక భూమిని కానీ గృహాన్ని కానీ గృహ కట్టడాన్ని కానీ చేసేటటువంటి అవకాశము దానికి సంబంధించినటువంటి సహారము తల్లి వలన కలగటము ఇలాంటివన్నీ కూడా ధనపరంగా భార్యాభర్తల మధ్య పరంగా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి ఏదేమైనప్పటికీ వీరు కూడా ఈ యొక్క కుజిషన్ల యొక్క బంధం మంచిది కాదు కాబట్టి తప్పకుండా హనుమంతుడి ఉపాసన చేయండి హనుమంత దండకాన్ని విన్న వినండి చదవనన్నా చదవండి లేదా బడబాణల స్తోత్రం అని ఉంటుంది దాన్ని చదవండి లేదా ఏమీ లేకపోతే నిత్యము నరనరాల్లో కూడా ఓం ఆంజనేయాయ నమ ఓం ఆంజనేయాయ నమ అనేటటువంటి నామస్మరణ చేయటం ద్వారా ఆ ఆరా అనేటటువంటిది మీకు సకల శుభాలను విజయాలను ఇవ్వటానికి చాలా అత్యంతకర అత్యంత శుభకరమైనటువంటి సమయంగా మీరు భావించాలి ఓం హనుమతే